కాళేశ్వరం కూలింది అంటారు బాయ్, కూలిపోయిన ఏం లేవు, దాన్ని చదివి మళ్ళీ నీళ్ళు ఇరా బాయ్.
నువ్వు తెలుగులో చదువు అంతే.
తెలియగలను చెయ్యి, కూలిపోయింది కూలిపోయింది అని ఆయన ఉడగొట్టిల్లు.
అవును.
నువ్వు మంచిగా చేసేయి మళ్ళా. ఎందుకు ఆయన బదనాం చేసుడు? నువ్వు తినకుంటుంటావా?
ఉమ్, ఉమ్,
నువ్వు తినకుంటుంటావా? నీకు ఒక్క మనోడు అంటాను, చలో తీసుకొని రారా బాయ్, ఏ గుళ్ళకి రమ్మంటావు మేడం, నువ్వేం తిననని చెప్పని ప్రమాణం చేయి.
ఆ.
నువ్వు ఏం తిననని ప్రమాణం చేయి.
మొత్తానికైతే ఏం డిమాండ్ చేస్తా ఉన్నారు?
ఏంది మా రైతులకు ఇప్పుడు కాదు, రైతులకు ఇప్పటికి కూడా కాదు, ఇప్పటికి కూడా రోడ్డు మీకు రాకుండా చెయ్యి.
ఉమ్, ఉమ్,
ఇంకా ఇంకా పొట్టపిండి అవసరం ఉన్నది, ఇంకా పొట్టపిండి అవసరం ఉన్నది అంటే ఒక 50% అయిపోయింది, ఇంకా 50% వెనక రేషన్ నాట్లేసిన వాళ్ళు ఉన్నారు, 50% యూరియా కావాలి, ఇంకా 50% వచ్చింది.
ఓకే ఓకే. ఉమ్. వాళ్ళకన్నా అందియాలని కోరుకుంటున్నాను.
వాళ్ళకన్నా అందియాలే.
ఉమ్,
ఇప్పుడు ముందటి వాళ్ళు ఎట్లా చెడిపోయిన నా కొడుకా, నీకు నిన్ను నమ్మరు, నీకు ఓటేయరు. ఆ వెనక చీరోళ్ళ కన్నా ఆ యూరియా అందించి వాళ్ళనన్నా ఆదుకో.
ఉమ్, ఉమ్.
లేకపోయినట్టే అంటే నీ తాట తీస్తారు బిడ్డ. నీ ఓట్ల ఈ స్థానిక ఎన్నికలలోనే నీ తాట తీసడానికి రెడీ ఉన్నారు రైతు.